గురించి సినిమా వాళ్ళు, సీరియల్ వాళ్ళు, యూట్యూబ్ ప్రమో ఇన్ఫ్లుయెన్సర్ అందరు ప్రమోషన్ చేస్తున్నారు కదా, అందరినీ అరెస్ట్ చేస్తున్నారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
నాకు తెలుసు. నేను కూడా నేను కొంచెం, ఎందుకంటే నాకు నీకు తెలిసినంత మాత్రాన కాదు, పబ్లిక్ కూడా తెలియాలి కదా. ఎవరెవరు అరెస్ట్ అరెస్ట్ అయ్యారు, ఎవరు అరెస్ట్ చేశారు?
లో- లోకల్ బై నాని, ఆ, సన్నీ సన్నీ భయ్య యాదవ్ని అరెస్ట్ చేస్తారు.
ఆ, ఆ,
నెక్స్ట్ అర్జున్ సాయిని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి అంటున్నారు.
ఆ.
దాని గురించి ఏమన్నా?
ఎవరు అరెస్ట్ చేస్తారు?
పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు సజ్జనార్ సారా?
పోలీసులు అరెస్ట్ చేస్తారు కదా.
ఆ.
వీళ్ళు అరెస్ట్ చేయాల్సింది నిన్ను, నన్ను, ఎల్లయ్యను, పుల్లయ్యను, మల్లయ్యను కాదు.
ఉమ్.
మీకు బుద్ధాలు దమ్ముంటే ఆంధ్ర పోలీసులు కానీ తెలంగాణ పోలీసులు కానీ మీ బుద్ధాలు దమ్ముంటే అక్కడ మోడీని చేయండి, ఇక్కడ చంద్రబాబుని చేయండి, ఇక్కడ రేవంత్ రెడ్డిని చేయండి, లేకపోతే గుద్ద మూసుకొని ఊరుకోండి. ఎందుకంటున్నానంటే కోపం వస్తుంది. పాకిస్తాన్ వాడు మన ఇండియాకి రావాలంటే పర్మిషన్ తీసుకుని రావాలి, లేకపోతే గుద్ద మూసుకొని ఊరుకోవాలి. ఆ బెట్టింగ్ యాప్ యాడ్ నుంచి వస్తున్నది, పర్మిషన్ ఎవడిచ్చిండు? పర్మిషన్ లేకుండా పర్మిషన్ లేకుండా మన ఇండియాకి వచ్చిందా? పర్మిషన్ లేకుండా మన ఆంధ్రాకి వచ్చిందా? పర్మిషన్ లేకుండా మన తెలంగాణకు వచ్చిందా? అంటే ఇచ్చేటోడు పర్మిషన్ ఇచ్చిండు, దాన్ని ప్రమోట్ చేసినోడిని మాత్రం బొక్కలో పెడతారా? ఇది దుర్మార్గం కాదా? అవునా కాదా?
అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్ ని మీరు
ఇప్పుడు ఇక్కడ ఒక షాప్ ఉందన్నా, ఇక్కడ షాప్ ఉన్నది, ఆ షాప్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది నువ్వు, ఆంధ్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం. నువ్వు ఇక్కడ షాప్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినోని నువ్వు, నాలాంటి వాడు ఎవడో పొట్టకూటి కోసము దాన్ని ప్రమోట్ చేయ, నీకు ఐదు వందల వెయ్యి రూపాయలు ఇస్తానంటే పొట్టకూటి కోసం ప్రమోట్ చేసిండు. నువ్వు ఈయన్ని జైల్లో పెడతావా, పర్మిషన్ ఇచ్చిన జైల్లో పెడతావా? ఎవరిని పెడతావు? నీకు ఓట్లు వేసింది ఏమిటికి? నువ్వేం చేస్తున్నావు? మన పర్మిషన్ లేకుండానే అమెరికా వాడు మన ఇండియాకి రావాలంటే పర్మిషన్ ఉండాలా? చైనా వాడు మన ఇండియాకి రావాలంటే పర్మిషన్ ఉండాలా? పాకిస్తాన్ వాడు మన ఇండియాకి రావాలంటే పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ లేకుండా మన ఇండియాకి వచ్చే గుద్దల దమ్ముందా? ఆంధ్ర వాడు తెలంగాణకి రావాలన్నా కానీ అక్కడ టోల్ గేట్ ఉంటుంది. తెలంగాణ వాడు ఆంధ్ర పోవాలన్నా కానీ అక్కడ టోల్ గేట్ ఉంటుంది. ఉంటుందా ఉండదా? అలాంటప్పుడు ఒక యాపు అనేక మంది యువత దాని మోజులో పడి డబ్బులు మొత్తం బొక్క పెట్టుకొని ఆత్మహత్య చేసుకుంటుంటే పర్మిషన్ ఇచ్చిన వాడు, దీని కారకుడోడు అంటే కేంద్ర ప్రభుత్వం, ఆంధ్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, ఇతర రాష్ట్రాలు సీఎంలు, ముఖ్యమంత్రులు.
ఏందన్నా కుక్కని కుక్కను కొట్టినట్టు కొట్టారు?
వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడితే బాగుపడతాం.
కుక్క కరిచిందండి, కుక్క
నానిని, ఆయనని, ఈయనని జైల్లో పెట్టడం కాదు. మీకు నిజంగా దమ్ముంటే వాళ్ళని పెట్టండి జైల్లో.
కుక్క కరిచిందండి.
పర్మిషన్ ఇచ్చింది వాళ్ళు.
పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఇప్పుడు ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్ కంటే ముందుగా లేదుంది, టిక్ టాక్ ఉంది. టిక్ టాక్ ఉంది కదా, ఇప్పుడు ఉందా టిక్ టాక్? బ్లాక్ అయింది. అది బ్లాక్ లేకపోతే మనం రీల్ యాడ్ చేస్తాం.
అంతకుముందు బియ్యపులు వస్తున్నాయి, ఇప్పుడు కూడా వస్తున్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో చేస్తున్నాం.
ఆగన్నా.
ఇప్పుడు మనకు ఆల్టర్నేట్ లేదు, టిక్ టాక్ లేదు, అది బ్లాక్ చేసినావు, అందుకని ఆప్షన్ లేదు.
బియ్యపులు బంద్ అవ్వలేదు.
నువ్వు అట్లనే బెట్టింగ్ యాప్లు కూడా నువ్వు బ్లాక్ చేసేసే బాధ్యత ఎవరిది?
అంతే కదా, నిజం దాంట్లో
బెట్టింగ్ యాప్లు కానీ ఇంకొక యాప్ కానీ ఇంకొక యాప్ కానీ బ్లాక్ చేసే బాధ్యత ఎవరిది?
గుండెలు కొట్టు వస్తున్నాయి, ఇప్పుడు కూడా అవి బాగోలేదుగా. ఆ,
ఆంధ్ర ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, ఇంకొక రాష్ట్రం కానీ ఇంకొక ముఖ్యమంత్రి కానీ. అది ఆ పని చేయాలి తప్ప ఏదో పొట్టకూటి కోసం, కోటి విద్యలు కూటి కోసం అయ్యా, అర్థమైందా? వాడేదో పొట్ట తిప్పల కోసం కూటి కోసము ఏదో ప్రమోట్ చేసిండేమో. నువ్వు నువ్వు పర్మిషన్ ఇస్తేనే కదా యాప్ ఈడి దానికి వచ్చింది. నువ్వు పర్మిషన్ ఇవ్వకపోతే యాప్ ఎక్కడిది? ఆ యాప్ లేకపోతే ప్రమోషన్ ఎక్కడిది? లేదు కదా. ఎవరు చెప్తున్నారు కథలు? అందు గురించి తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత ఆంధ్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ ఈ ఈ పనికి మాలిన యాప్లన్నిటికీ పర్మిషన్
అంటే అంటే కోటి కోటి విద్యలు కూటి కోసం పట్టినంత తినాలి, విసిరెందుకు వేయాలి?
సరిగ్గా తెరవలేదన్న.
ఇవ్వకుండా వాటిని రద్దు చేయాల్సిన బాధ్యత మీదే.
ఏడ కొట్టగా పెట్టు.
ఈ యువకులు సర్వనాశనానికి కారణం మీరే, మీరే బాధ్యత వహించాలి. అది
అయితే నువ్వు కూడా చేసినావు అన్న ఇంతకు ముందు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ నువ్వు కూడా చేసినావా?
ఏంటన్నా,
అది తినడానికి కూడా ఉండడు కానీ బెట్టింగ్ యాప్లకి ఎంత దూరం ఆడిపోతాడు.
నాకు అవకాశం రాలే, వస్తే చేస్తా. పర్మిషన్ వాడు బెట్టింగ్ యాప్ వాడు మన దానికి పర్మిషన్ తీసుకొని వస్తున్నాడన్నా, మనం చేయడంలో తప్పే ఉంది?
అంటే నీ వల్ల నీ వల్ల జనాల ప్రాణాలు పోయినా పర్లేదు, నువ్వు ఒక్కడి బతికితే
చేయొచ్చు అయితే.
నా వల్ల కాదు, నా వల్ల
చాలా అంటావు.
అయితే మా.
కాదు, గవర్నమెంట్ వల్ల. గవర్నమెంట్ వాడు పర్మిషన్ తీసుకొని ఇచ్చిండు, చేసుకోరా బాయ్ మాకింత కమిషన్ ఇవ్వు అని వాడిచ్చిండు. వాడిస్తేనే వచ్చింది కదా, లేకపోతే నాకెక్కడిది? ఇప్పుడు ఒక షాపింగ్ మాల్ ఉందన్న, నన్ను ప్రమోట్ చేయమని చెప్పేసి అడుగుతారు, దాని పర్మిషన్ షాప్ షాపింగ్ మాల్ పర్మిషన్ ఇచ్చింది.